హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇప్పుడు ఆకు అయితే తీస్తామన్నమాట. ఆకు తీయడానికి మోటార్ పెట్టామన్నమాట. మోటార్ నుంచి నీళ్ళు తోడుతూ ఆకు అయితే తీస్తున్నాం మనం. చూడండి ఒకసారి,
డే డే పియ వहाँ से కదరా
చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఆకు ఎంత ఉన్నది అనేది. వేసి ఎనిమిది రోజులు అవుతుంది అన్నమాట ఆకు.
యూట్యూబ్లో పెట్టాలి ఇలాంటి చిన్న చిన్న వీడియోస్.
ఎండల వల్ల ఎదగడం అవ్వలేదు, ఆకు అయితే ఎదగలేదు ఎండల వల్ల, వర్షాలు లేక.
ఆగు.
ఇదిగో చూడండి, దుక్కు అయితే వేస్తున్నాం అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఆకు తీయడం అయిపోయిన తర్వాత మళ్ళీ దుక్కు వేస్తాం అనమాట.
చేసేయాలి చేసేయాలి.
అంటే ఇంకా జనాలు రాలేదు కాబట్టి దుక్కి
దుక్కు అయిపోయిన తర్వాత
నేను అందుకే ఫోన్ కాసి.
దుక్కి చేసి ఉంచుతున్నాను అనమాట. చూడండి, జనాలు వచ్చాక ఉడుపులు మొదలు పెడతారు కదా అని దుక్కు పట్టేసాం అనమాట ఇప్పుడే.
జనాలు
చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు పడుతూ దుక్కి చేస్తున్నాం అనమాట. ఇదిగో ఫ్రెండ్స్, నేను దుక్కులు ఉన్నప్పుడే జనాలు అయితే వచ్చి ఉడిసిస్తున్నారు అనమాట.
ఇదిగో ఫ్రెండ్స్, నారు తీయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పొలాలు వేస్తున్నాం.
చూడలేదు, అందుకని సడన్గా వీడియో చేయాల్సి వస్తుంది అనమాట.
ఎలా వేస్తున్నాం అనేసి మీరు చూడండి ఒకసారి. అంటే నీరు ఎక్కువ ఉండడం వల్ల ఇలా కనిపిస్తుంది చెరువులాగా.
ఉడుపు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగో ఇదిగోండి, అంటే నేను దుక్కులు ఉన్నాను కాబట్టి చూసుకోలేదు, జనాలు వచ్చారు, పొడిచేస్తున్నారు అనమాట. ఒకసారి మీరే చూడండి ఎలా ఉడుపు జరుగుతుంది అన్నది.
మాట్లాడలేవు ఓన్లీ
ఇదిగో ఫ్రెండ్స్, మా మేస్త్రి చూస్తున్నాడు ఆడలతో ఎలా పని చేయించాలన్నది, అది చూపిస్తే వెళ్ళిపోయాడు అనమాట.
రాళ్ళు ఉడుపులు అయితే అయిపోతున్నాయండి మాకు. ప్రజెంట్ చివరి పొలం ఇదే అనుకుంటాను మాది.
ఫ్రెండ్స్, ఉడుపులు అయితే అవుతున్నాయి.
చాలా వేగంగానే ఉడుస్తున్నారు అనమాట వాళ్ళు, తక్కువ జనాలైనా సరే. ఇదే ఫ్రెండ్స్ మా పొలాలు అనమాట, చిన్న లోగళ్ళు.
ఇవి ఒక మూడు పొలాలు.
చూశారు కదా, ఆకు అయితే ఎక్కువ అయిపోవడం వల్ల వేరే పొలానికి సర్దుతున్నాను అనమాట. అందుకని నేనైతే నారు సర్దుతున్నాను అనమాట. నారు సర్దాలి కదా. నువ్వు మా చెల్లి ఎలా వేస్తుందో సరే మీరే చూడండి.
ఇదిగోండి మా ఫ్రెండ్ మా చెల్లి అయితే చాలా ఫాస్ట్గా వేస్తుంది, చూడండి ఒకసారి మీరే.
ఇదిగోండి మా చెల్లి తీస్తుంది ఆకు చూడండి నారైతే ఇలాగా తీసుకోవాలంట సపరేట్ సపరేట్ చేసి.
ఇది నారే. లోకు బాగా మెస్తాను రే.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఏతమా పొలాలు వేస్తున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఒకసారి పొలాలన్నీ చూపిస్తాను.